ట్రంప్ పుతిన్ మధ్య పీక్స్ కు న్యూక్లియర్ కౌంటర్స్. తెరపైకి poseidon అణ్వస్త్ర పరీక్షలకు ట్రంప్ ఆదేశాలు. Trump Putin nuclear action top secrets ఏంటి? రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరు యుక్రెయిన్ russia మధ్య కాల్పుల విరమణ ఇంపాసిబుల్ అని తేల్చిన రోజది. ఆ రోజే ప్రపంచాన్ని వణికించే క్షిపణిని తెరపైకి తెచ్చారు పుతిన్. దాని పేరు బురెవెస్ట్నిక్. న్యూక్లియర్ వరల్డ్లోనే డెడ్లియెస్ట్ మిసైల్ ఇది. రెండు వేల ఒకటిలో యాంటీ బాలిస్టిక్ మిసైల్ ఒప్పందం నుంచి america ఏకపక్షంగా వైదొలగడం, నాటో కూటమిని విస్తరించడం వంటి చర్యలకు ప్రతిస్పందనగా రెండు వేల పద్దెనిమిదిలోనే పుతిన్ ఈ క్షిపణి గురించి తొలిసారి ప్రకటించారు. ఇరవై ఆరున ఈ క్షిపణి పరీక్ష విజయవంతమైనట్లు తెలిపారు. ఈ మిసైల్ను ప్రపంచంలో మరెవరి దగ్గర లేని ఒక ప్రత్యేకమైన ఆయుధంగా పుతిన్ పేర్కొన్నారు. ఒకప్పుడు ఇలాంటి క్షిపణి తయారీ అసాధ్యమని తమ నిపుణులే చెప్పారు. కానీ ఇప్పుడు కీలక పరీక్షలు పూర్తయ్యాయని చెప్పారు. కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ తర్వాత పుతిన్ మరో డెడ్లీ ప్రకటన చేశారు. బురెవెస్ట్నిక్ పరీక్ష సూపర్ సక్సెస్ అయినట్లు ప్రకటించిన రెండు రోజుల్లోనే america russia మధ్య ఉన్న ప్లూటోనియం ఒప్పందాన్ని రద్దు చేశారు. దీనికి సంబంధించిన చట్టంపై పుతిన్ సంతకం చేశారు. ఈ ఒప్పందం america russia మధ్య రెండు వేలలో జరిగింది. రెండు వేల పదిలో ఒప్పందానికి సవరణలు చేశారు. దీని ప్రకారం America Soviet Union cold war తర్వాత ఇరు దేశాలు తమ వద్ద నిల్వ ఉన్న ముప్పై నాలుగు మెట్రిక్ టన్నుల ప్లూటోనియంను అణ్వాయుధాల తయారీకి కాకుండా పౌర అణు విద్యుత్ కోసం ఉపయోగించేలా ఒప్పందం కుదిరింది. దీనివల్ల దాదాపు పదిహేడు వేల అణ్వాయుధాలు తయారు కాకుండా అడ్డుకున్నట్లు యుఎస్ అప్పట్లో చెప్పింది. అయితే రెండు వేల పదహారులో బరాక్ ఒబామా సమయంలో ఇరు దేశాల సంబంధాలకు బీటలు వారాయి. దీంతో ఈ ఒప్పందం అమలును russia నిలిపివేసింది. తాజాగా ఈ డీల్ను పూర్తిగా రద్దు చేస్తూ పుతిన్ నిర్ణయం తీసుకున్నారు. యుక్రెయిన్తో భీకర యుద్ధం జరుగుతున్న వేళ russia మళ్లీ అణ్వాయుధాలను భారీగా పెంచుకునే అవకాశాలు ఉన్నట్లు నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కథ ఇక్కడితో కూడా అయిపోలేదు. పుతిన్ మరో టెర్రర్ ప్రకటన చేశారు.
ఇక్కడ కనిపిస్తోంది సాధారణ సబ్మరైన్ కాదు, న్యూక్లియర్ వరల్డ్లో మరో డేంజరస్ వెపన్. అణ్వాయుధ సామర్థ్యం కలిగిన మానవరహిత అండర్ వాటర్ వెహికల్. దీని పేరు poseidon. తాజాగా ఈ వెహికల్ను విజయవంతంగా పరీక్షించినట్లు పుతిన్ ప్రకటించారు. ఆ వెహికల్ను సబ్మరైన్ నుంచి బూస్టర్ ఇంజిన్ సాయంతో విజయవంతంగా పరీక్షించినట్లు చెప్పారు. ఇలాంటి ఆయుధం మరొకటి లేదని, పోసిడాన్ను అడ్డగించే విధానం ఏదీ లేదని అన్నారు. సముద్ర గర్భంలో ఆ టార్పిడో ఆటోమేటిక్గా న్యూక్లియర్ ప్రొపల్షన్ సిస్టమ్ను యాక్టివేట్ చేస్తుందని పుతిన్ తెలిపారు. మాస్కోలో మిలిటరీ ఆసుపత్రిని సందర్శించిన ఆయన అక్కడ ఈ విషయాన్ని చెప్పారు. న్యూక్లియర్ పవర్ పోసిడాన్తో కోస్టల్ ప్రాంతాల్లో తీవ్ర స్థాయిలో రేడియో ధార్మికత సృష్టించవచ్చంటున్నారు. poseidon న్యూక్లియర్ పవర్ టార్పిడో గంటకు నూట ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో సుమారు పదివేల కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. అయితే ఆయుధ నిపుణులు మాత్రం ఆ వెపన్ పట్ల ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. సుమారు రెండు మెగాటన్నుల వార్హెడ్ను తీసుకెళ్లగలదని చెబుతున్నారు. కట్ చేస్తే పుతిన్ న్యూక్లియర్ యాక్షన్లోకి ట్రంప్ కూడా ఎంటర్ అయ్యారు. poseidon సూపర్ సక్సెస్ అయిందని పుతిన్ ప్రకటించిన గంటల వ్యవధిలోనే ట్రంప్ చేసిన ట్వీట్ ఇది. అణ్వాయుధ పరీక్షలు తిరిగి ప్రారంభించాలని తాను డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ను ఆదేశించినట్లు తెలిపారు. ప్రపంచంలోని ఇతర దేశాల కంటే america ఎక్కువ అణ్వాయుధాలు కలిగి ఉందని, తన మొదటి పదవీ కాలంలోనే దీన్ని సాధించినట్లు చెప్పుకొచ్చారు. అణ్వాయుధాలకు విపరీతమైన విధ్వంసకర శక్తి ఉన్నందున తాను వాటి తయారీని ప్రోత్సహించడానికి ఇష్టపడలేదని, కానీ ఇప్పుడు తనకు వేరే మార్గం కనిపించడం లేదన్నారు. అణ్వాయుధ కార్యక్రమాల్లో russia రెండో స్థానంలో, చైనా మూడో స్థానంలో ఉందన్న ట్రంప్ ఐదేళ్లలోపు అవి సమానంగా ఉంటాయని అంచనా వేశారు. ఇతర దేశాలు అణు కార్యక్రమాలు విస్తరిస్తున్నందున మన అణ్వాయుధ పరీక్షలను తిరిగి ప్రారంభించాలని తాను ఆదేశించినట్లు స్పష్టం చేశారు. అంతేకాదు, ఈ ప్రక్రియ వెంటనే ప్రారంభమవుతుందని ట్రంప్ రాసుకొచ్చారు. ట్రంప్ ఈ ప్రకటన జిన్పింగ్ తో భేటీకి ముందే చేశారు. ఎందుకంటే రష్యాతో పాటు చైనా కూడా భారీ ఎత్తున అణ్వస్త్రాలు తయారు చేసుకుంటోంది. మరో ఐదేళ్లలోపు చైనా అణు సామర్థ్యాలు america, రష్యాకు సమాన స్థాయికి చేరుకోగలవని యుఎస్ నిఘా వర్గాలు ఇటీవల హెచ్చరించాయి. అందుకే జిన్పింగ్ తో భేటీకి గంటల ముందు అణ్వాయుధ పరీక్షలను తిరిగి ప్రారంభించాలని డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ను ఆదేశించినట్లు తెలిపారు ట్రంప్. చైనా సంగతి ఎలా ఉన్నా పుతిన్, ట్రంప్ అణ్వస్త్ర దూకుడు మాత్రం ప్రపంచాన్ని కలవరపెట్టేదే. యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడం అటుంచి అణ్వాయుధ పరీక్షలు తిరిగి ప్రారంభించమని ఆదేశించడం భీకర యుద్ధాన్ని ఎలాంటి మలుపు తిప్పుతుందో అన్న ఆందోళనలు పెరుగుతున్నాయి. మొత్తంగా పుతిన్, ట్రంప్ న్యూక్లియర్ యాక్షన్ సుదీర్ఘ యుద్ధానికి ముగింపు లేదని చెప్తున్నాయి. పైగా ఎప్పుడైనా న్యూక్లియర్ టర్న్ తిరగొచ్చని భయపెడుతున్నాయి.